విజయవాడ బుడమేరు ముంపు ప్రాంతాల్లో పలు చోట్ల జరుగుతున్న వరద నీటి పంపింగ్ పనులను పురపాలక శాఖ మంత్రి నారాయణ పరిశీలించారు. కండ్రిగ జర్నలిస్ట్ కాలనీ, రాజీవ్ నగర్లో వరద నీరు నిల్వ ఉన్న ప్రాంతాల్లో పర్యటించి త్వరితగతిన పనులు పూర్తి చేయాలని ఆదేశించారు. అరవై నాలుగవ డివిజన్ స్పెషల్ ఆఫీసర్ సంపత్ కుమార్తో కలిసి బుడమేరులో వరద నీటి ప్రవాహం పరిశీలించారు. ఇక వరద నీరు బయటకు పంపింగ్ చేసేందుకు భారీ మోటార్లు ఏర్పాటు చేశామని మంత్రి నారాయణ తెలిపారు. కొన్ని చోట్ల రోడ్లకు గండ్లు కొట్టి నీటిని బయటకు పంపించే ఏర్పాట్లు చేశారు. రెండు రోజుల్లో అన్ని ప్రాంతాల్లో సాధారణ పరిస్థితి తీసుకురావాలని మంత్రి నారాయణ అధికారులను ఆదేశించారు.
విజయవాడ నగరంలో ఉన్న ముప్పై రెండు వార్డులలో ఒక మూడు వార్డులు అరవై ఒకటి, అరవై మూడు, అరవై నాలుగు ఈ మూడు వార్డులలో కూడా కొన్ని వీధుల్లో వాటర్ ఉంది. దానికి అన్ని విధాలా ప్రయత్నిస్తున్నాం. అయితే ఆ వాటర్ ఇప్పుడు కూడా నేను పోయి మొత్తం స్టడీ చేసా, బండ్ రోడ్డు అంతాను చేసిన ఏంటంటే అవతల పొలాల్లో పడ్డ నీరు యాక్చువల్గా వచ్చేస్తుంది. అది దాన్ని కంట్రోల్ చేయాలంటే యాక్చువల్గా ఆ బండ్ ఏదైతే ఉందో ఆ బండ లోపల నీళ్ళు ఉంది, చాలా పెద్ద బండ అది. అదంతా మొత్తం ఇప్పుడు స్టడీ చేసి వచ్చాను. నైంటీ నైన్ పర్సెంట్ రేపు ఈవినింగ్కి దీన్ని కూడా కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఇది ఒకటి కంట్రోల్ అయిపోతే ఈ అరవై ఒకటి, అరవై మూడు, అరవై నాలుగులో పార్షియల్గా మీ జర్నలిస్ట్ కాలనీలోనే ఉన్నాయి నీళ్ళంతా. ఇది కానీ కంట్రోల్ అయితే మొత్తం ముప్పై రెండు డివిజన్లు పర్ఫెక్ట్ అయినట్టే. పక్కన ఉన్న జక్కంపూడి ఇవి కూడా పూర్తిగా కంట్రోల్కి వచ్చినట్టే. రేపు ఈవినింగ్కి కంట్రోల్ చేయడం జరుగుతుంది. విజయవాడ నగరంలో ఉన్న ముప్పై రెండు వార్డులలో.